పెద్ద తుఫాను వచ్చినది, పెద్ద గాలి వచ్చినది, తుఫాను గాలి అక్కడ చెలరేగుతున్నది. చెలరేగుతుంటే మరి యేసు ప్రభు ఎక్కడున్నంటే ఆ ఓడ, మరి ఓడ అడుగులో, అడుగు భాగంలో యేసయ్య పండుకున్నాడు. పండుకున్నప్పుడు ఆ గాలి, ఆ తుఫాను పెద్దగా చెలరేగుతున్నప్పుడు మనం అనుకుంటాం కదా, మన దేవుడు ఆయన సర్వశక్తి గల దేవుడు, ఆపదలో ఆదుకునే దేవుడు. నీకు సంతోషం లేనప్పుడు, నీకు నెమ్మది లేనప్పుడు, నీ హృదయం కలవరంతో ఉన్నప్పుడు, నువ్వు చాలా బహుబాధపరిచినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే నీ దగ్గరికి వస్తాడు. భయపడకు, నేనున్నగా, ధైర్యం తెచ్చుకో అంటాడు. ఇక్కడ గాలి అక్కడ లేచినది, ఫుల్ గాలి లేచినది, అక్కడ తుఫాన్ లేచినది. అది బాగా తన జీవితం అంటే తన జీవితం మీదకి విరక్తి చెందినది. అయ్యో, ఈ గాలి, ఈ తుఫాను మా మీదకి వస్తున్నది, మేము బ్రతుకుట కంటే సచ్చితే మేలు అనుకున్నారు. వీరేం చేస్తున్నారు? నా విశ్వాస ఓడ యాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాస ఓడ కొనసాగుచున్నది. కొనసాగించే యేసు నాకు తోడుండగా.
యేసయ్యా రావా, యేసయ్యా రావా, ఆనందాన్ని, ఆనందాన్ని, నా విశ్వాసమోడ సాగుతున్నది, నా విశ్వాసము యాత్ర. విశ్వాసముతోనే ఆరంభించేదా యాత్రలో.
సూర్యోదయం కోసమే వేచి ఉన్నాను. సూర్యోదయం కోసమే వేచి ఉన్నాను. యేసయ్యా రావా మరి కృపనందు, యేసయ్యా రావా మరి కృపనందు, ఆనందమే, నాకు ఆనందమే, నా విశ్వాసము యాత్ర, నా విశ్వాసము యాత్ర. నా జీవిత యాత్రకు తుఫానులు, నా జీవిత యాత్రకు తుఫానులు, అయినా నా యేసు నా పక్షమై ఉండగా, అయినా నా యేసు నా పక్షమై ఉండగా, తుఫాను నడిపి వెనుకాడు రాత్రి, తుఫాను నడిపి వెనుకాడు రాత్రి, నా యేసయ్యా నన్ను నా యేసు, నా విశ్వాసము యాత్ర సాగుతున్నది, నా విశ్వాసము యాత్ర సాగుతున్నది. సీయోనుకే నా మూలమైనము, సీయోనుకే
నా ఓడపైన ఆనందం యేసు ప్రభు ఎక్కడ ఉన్నాడు? ఆ ఓడ అడుగు భాగంలో పడుకున్నాడు. ఆ యేసు ప్రభు ఉన్న ఆ ఓడలో ఏమొచ్చిందమ్మా? పెద్ద గాలి, తుఫాను ఆ సముద్రంలో లేచింది. లేచిన శిష్యులందరూ ఏమంటున్నారు? ఓ ప్రభువా, ఓ ప్రభువా, హృదయం కలవరం అయిపోయింది, హృదయము భయం అయిపోయినది. ప్రభువా, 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 మేము నశించిపోతున్నాం అయ్యా, మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా? ఓ ప్రభువా, మేము నశించిపో నీకు. మీరు చదువుకోవచ్చు మత్తయి సువార్త 8వ అధ్యాయం 23వ వాక్యం. నా ముఖం చూస్తా ఉంటున్నారు, ఎప్పుడు చెప్తాడో ఏందాం చదువుదామని. ఇక టకటక చూడండి చూద్దాం.
ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు
ఆయన దోణి ఎక్కినట్ట, ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళారు.
అంతటా సముద్రం మీద
అంటే యేసు ప్రభు అయినాడు. యేసు ప్రభు అంటే ఎవరు వేరమ్మా? తన శిష్యులు అంటే కదా. గురువు ఎక్కడ వెళ్తాడో శిష్యులు అక్కడనే వెళ్తారు కదా. యేసు ప్రభు దోణి ఎక్కినప్పుడు మరొక శిష్యులు కూడా ఏం చేసినారు? వారు కూడా దోణి ఎక్కినారా?
అంతటా సముద్రము మీద
అంతటా ఆ సముద్రం మీద తుఫాన్ లేచినది, పెద్ద గాలి లేచినది.
తుఫాను లేచి నందున ఆ దోణి అలల చేత కప్పబడి
ఆ దోణి ఆ దోణి అలలు వస్తున్నాయి. మామూలు అలలు కాదు, పెద్ద అలలు వస్తున్నాయి. ఆ అలలు ఏమగానే ఆ దోణి ఏమైతున్నది? మునిగిపోతున్నది. మన అలవగానే పైకి లేస్తున్నది. ఇట్లా ఆ అలల చేత అది ఆ దోణి మీద ఆ అలలు, ఆ అలల చేత దోణి మీద కప్పినప్పుడంట ఆ శిష్యులందరూ భయం, పుగులు, ఇదిగో బాగా కలవరపడుతున్నారు, భయపడుతున్నారు. ఏ ఇక మన ప్రాణం పోయినట్టే, ఇగో మనము పొద్దున్నే ఎవరి ముఖం చూసినాము, ఇగో సముద్రం మీద పెద్ద తుఫాను వేసినది, ఈ రోజు మన ఆఖరి రోజున, ఇక మన ప్రాణాలు పోయినట్టే, మన భార్యతో చెప్పబోతుంది, మన పిల్లలతో చెప్పబోతుంది, అయ్యో అగాధంతో పేద సముద్రంలో మనం పడవేయడానికి యేసు ప్రభు తీసుకురావచ్చు. ఈ యేసు ప్రభు ఎంట మాత్రము మాకు లాభం లేదు. యేసు ప్రభు ఉన్నాడు కదా, మాకు దిక్కు, ఈయన మాకు ధైర్యం, ఈయన మాకు దేవుడు, ఈయన లోకరక్షకుడు, ఈయన మాకు సహాయం చేస్తాడని చెప్పి ఈయనతో పాటు మేము ఈ దోణి ఎక్కితే, ఈ దోణి యేసు ప్రభుతో పాటు ఈ దోణి ఎక్కితే, ఈ దోణిలో ఇక్కడ నడవడక సముద్రంలో పెద్ద తుఫాను లేచినది. ఆ అలల చేత ఆ దోణి మొత్తం కప్పబడుతున్నది. ఆ అల రాగానే కింది పోతున్నది సముద్రంలోకి, మరలా పైకి లేస్తున్నది. ఇట్లా వాళ్ళు చూసినారు. ఏం చేసినారు? యేసు ప్రభు అక్కడనే ఉన్నాడా?
అప్పుడు ఆయన నిద్రించుచుండగా.
అప్పుడు ఆయన మంచిగా నిద్రపోతున్నాడు అమ్మ యేసయ్య. వీళ్ళకో భయం వచ్చింది, కలవరం వచ్చింది, వీళ్ళ హృదయాలు కలవరపడుతున్నాయి. దేవుడు ఏమన్నాడు? మీ హృదయంలోని కలవరం. ఎవడన్నా చనిపోతే ఆ కమ్మ కలుపు అన్నా వాడే నిజమే అక్క, రాత్రిలా నేను వండుకోగానే ఇంటి ముందుగానే కూర్చున్నట్టు వచ్చింది. అంతేనా? అమ్మో, అట్లుంటే మంచిది కాదు. చెప్పాలి, వాటితో చెప్పాలి. చెప్తే చూసుకుంటారు, చెప్తే ఒక మలక చూసుకుంటారు. అట్లనా రాత్రి అంతా నిద్ర పట్టలే, ఎలకలన్నీ గలగలగల అంటున్నాయి. అయ్యో, కిచెన్ రూమ్ లో పోయి గ్లాసుల కింద, ఆ కిచెన్ రూమ్ లో గ్లాసుల కింద పడే అన్నం తింటున్నాగా పొలమైందే ఆయనే. పిల్లలకు ఉన్నట్టుండి వాడికి సడన్ గా జ్వరం వచ్చింది. పట్టుకుంటే ఓ మొత్తం అగ్గిమైనట్టు వంతుంది. అమ్మో ఎట్టెట్లా ఉంది, ఎట్టెట్లా ఉంది, భయం అనిపిస్తుంది. ఎట్టెట్లా ఉంది. ఈ ధోని ఎక్కినా కానీ ఏసే ఉన్నాడని చెప్పి ఎక్కినా కానీ మాకు భయం అనిపిస్తుంది, మాకు భయం అనిపిస్తుంది. పెద్ద మా ఇంటికి సుడిగుండంలాగా చుట్టుకుంది. పోయి పోయి మా ఇల్లే దొరకాల, ఇవి ఇళ్ళన్నీ లేవా? అప్పుడప్పుడు అన్నం పెట్టాక అందుకని మా దగ్గర రావచ్చు, పెట్టకరలకు పోకపోతే ఎందుకు పెట్టినామో అని కలవరం. ఎప్పుడే నిన్న మధ్యాహ్నమే అట్టనా అని చెప్పి ఆమె వండుకుంటుంది. రాత్రిలో వండుకో ఏమో చెప్పింది కదా, ఆమె కూడా చక్కటి కలగంటది. అవునే నిజంగా నువ్వు అన్నది కరెక్టేనే, ఈ వాడకట్టు మొత్తం తిరుగుతున్నట్టుండు, ఈ ఆడకట్టు మొత్తము తిరుగుతున్నట్టు, రాత్రిలో కుక్కను కొన్ని నువ్వంటే ఏమో అనుకున్నా, అబ్బా, మనుషుల మాట చూడు, రాత్రిలో కుక్కలు ఏమైనాయి, ఎంత చెప్పినా కూడా ఇదిగో ఇంటలేవు, ఒకటే మొరుగుతున్నాయి. నేను లేదు చూసినా కానీ అక్కడ ఎవరు లేరు. నిజమేనే, కోళ్ళు కూడా రాత్రి ఒకటే కుక్క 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 అంటున్నాయి, వాడే కావచ్చు. నిజమే, వామ్మో ఇంత పాపం ఉంటుందా ఇళ్ళ, ఇంత అన్యాయం ఉంటుందా, సస్తుంటే కూడా చూస్తా అంటున్నారు. ఏమైదాం, ఒళ్ళు పడదాం, ఏమడదాం, ఒళ్ళు పడదాం. అవునే నిజమే. అమ్మో ఒక్కటేసారి పండుకున్నా లేవగానే ఈ నడుములో పట్టుకుందే ఆయనే కావచ్చు. ఏం పట్టుకుందట? నడుము పట్టుకుంది ఆయన్నే. ప్రేమ దేనికి నడుము పట్టుకున్నా ఎవడన్నా వస్తే నడుము పట్టుకున్నా బాధనే, జ్వరం వచ్చినా బాధనే, వాంతింగ్ అయినా బాధనే, విరేచన అయినా బాధనే. అయ్యో ఈ నాకు తిన్నప్పుడు విరేచన కాకుండా ఏమైతే అమ్మా, కడుపు నిండా పీకగా తిన్నప్పుడు విరేచన కాకుండా ఏమైతాయి? వాడే కావచ్చు, వాడే కావచ్చు. ఇట్లా ప్రేమ అయితే ఉన్నారా మనిషి కలవరము, భయము. నాకు తెలిసిన మట్టుకైతే యేసు ప్రభు నమ్ముకున్న ఇవన్నీ అనుమానం పెట్టుకోరమ్మా. అనుమానమే నిజంగా పాత రోగం అన్నట్టుగానే పెద్ద పెద్ద దెయ్యాలు వాళ్ళ ఇంటుంటాయి. అందుకే నాకైతే ఇవన్నీ నమ్మ. యేసు ప్రభు, యేసు ప్రభు గొప్ప దేవుడవు, ఇది ఒకటి అనుకోవాలి. యేసు రక్తమే ఇవన్నిటికంటే ఏమనుకోవాలట? యేసు రక్తం అంటే సరిపోయి ఏమనాలట? యేసు రక్తం అంటే నీ నోట్లో యేసయ్య రక్తము ఇదిగో నేను వేధిస్తున్న ఆ శోధనకు పడుతుంది. అదేం చేస్తా అంటే ఆ రక్తం అంట, ఆ నువ్వు యేసు రక్తం అంటే మాట్లాడుతున్నాగానే అది బంగాళాఖాతంలో కారిపోతాది. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఏమనుకోవాలి? ఏమనుకోవాలట? లోకంలో ఉండేవానికంటే నాలో ఉన్నవాడు గొప్ప దేవుడు ఉన్నాడు. ఆయన ఉన్నాక నాకు భయము లేదు. నేను యేసు బిడ్డాను. ఎంతవరకు? ప్రతిరోజు. ఓ రోజు మా పాస్టమ్మ లేదు, వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయినారు. అంటే కొడితే వెళ్ళిపోలే, ప్రేమతో వెళ్ళిపోయింది. ఎటు వెళ్ళిపోయిందట? చూస్తారుగా, మా అప్పుడప్పుడు అమ్మను చూడాలి, నాన్నను చూడాలి, నా రోజులు ఉండిపోతున్నారు, ఊరికే ఇల్లే నానే ఇల్లు పట్టుకుని ఉంటారు, ఊరికే ఇల్లే ఇల్లు ఆకలేదా, ఆయన మా మీద ప్రేమ ఉంటదే కదా.
ఒకసారి వచ్చి చూసిపోరాదే, ఒకసారి రాని బతిమలాడతారు కదా, వాళ్ళు బతిమలాడితే సరే అని చెప్పి అందరూ మీరు, నేను ఒక్కరే ఉన్నా ఇంట్లో. అక్కడ పాత ఇంట్లో ఉన్నప్పుడు పాత ఇల్లు ఉండే మాకు అక్కడ రోడ్ అవతల. నేను ఇద్దరు వచ్చి అంటారు, అక్కడ ఉంటే కదా అంటే ఎప్పుడు అని నన్న. ఓ నేను చిన్నగా ఉన్నప్పుడు చూసినాను, మరి ఎప్పుడో 10 ఏళ్ళ కింద చూడవచ్చు, అక్కడేమో ఇక్కడ మళ్ళీ నాన్న అన్న తర్వాత ప్రేమ తిన్నారా, వారు వెళ్ళిపోయినారు, ఒక్కరే ఉన్నారు. మూల కూర్చొని శృతి శృతి శృతి, ఏ రక్తం, ఏ రక్తం, ఏ రక్తం, ఏ రక్తం అని ప్రార్థన చేసుకుంటున్నాను. మా అక్క నేనున్న ఇంట్లో ఆ ముంగటి అంటే తర్వాత ఉంది కానీ ముంగటి ఒక కిటికీ ఉన్నది, ఆ కిటికీ అది తలుపులు లేవు, ఖాళీ ఉత్తరే ఉన్నా. ఇప్పుడు ఉన్నదో మరి మా తమ్ముడు ఏం నాకు తెలియదు. ఉన్నదా పేరు? అమ్మా ఎక్కడ పోయినావు? ఇక్కడ లేవు, ఇక్కడ ఉన్నా లేవనిపిస్తుంది. ఇక్కడ మేము ఉన్న ఇంట్లో అక్కడ ముంగట కిటికీ తలుపులు వేసినా, కిటికీలు వేసినా, వేసినా వేసినా లేదా ఉన్నాయా? అప్పుడు కిటికీలు లేవమ్మా. అయితే మూలకు ప్రార్థన చేస్తున్నాను. ఆ ప్రార్థన చేస్తున్న ఏమైనా అది పెద్ద గాలి వచ్చింది. ఏమొచ్చాడ? పెద్ద గాలి. ఆ ఇంట్లో ప్రార్థన చేస్తుంటే నా చేతులు నా కాలు మొత్తం కట్టేసినట్టుగా అక్కడ ఉన్నారు, బంధించినట్టుగా. అలా బంధించినప్పుడు ఉంటే నా గుండె, నాలో ఉన్న ధైర్యం, ఊపిరి ఉంటుంది కదా, ఊపిరి మాత్రం ఏ రక్తం, ఏ రక్తం, ఏ రక్తం అంటున్నది. నా అన్నవారు లేరు, పక్కకేమో లేరు, ఆ పాశ్రమ అంటే పాశ్రమ లేదు, పిల్లలు లేరు, ఎవరు లేరు, ఎవరున్నారుగా దురాత్మ శక్తి ఇల్లు మొత్తము ఇదిగో గాలితో నింపబడినది. అప్పుడు ఏం చేసిన? శృతి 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 శృతి, ఏ రక్తం, ఏ రక్తం అంటుంటే ఆపు ఆపు, శృతి ఆపు, ఏ రక్తం ఆపు, శృతి ఆపు, ఏ రక్తం ఆపు అంటారు. ఒక్కనే ఉంది కదా, మూడు కొంచెం వాళ్ళు శుభ్రంగా ప్రార్థన చేసుకుంటున్నా, ఆపను ఆపుతలేను. ఆపకుండా ఏమైందంటే పోయినా అది వెళ్ళిపోయింది, గాలి వెళ్ళిపోయింది. గాలి వెళ్ళిపోయిన తర్వాత మంచిగా దర్వాజా చేసే ఉన్నది. మళ్ళా శృతి ఏ రక్తం అంటుంటే మంచిగా దురాత్మ శక్తి వచ్చిన, సాతాను శక్తి, దురాత్మ శక్తి. ఏ శక్తి అంట? దురాత్మ శక్తి. అక్కడ తిరుగుతుంది కదా ఉంటే ఆ తిరిగే దురాత్మ శక్తి వచ్చినది. మంచిగా పక్క కొప్పు పెట్టుకున్నది, మంచిగా నోట్లో తమలపాకు వేసుకున్నది, మంచిగా అదిగో అది రూపాయి బిళ్ళంతా బొట్టు పెట్టుకున్నది. ఇక మంచిగా చింగులు పోసుకున్నది. ఇదిగో మంచిగా అది సంకల బుట్ట పెట్టుకున్నది. ఇదిగో మంచిగా అక్కడ బుట్టలో దాని బియ్యం ఉన్నాయి, రైస్ ఉన్నాయి. చూస్తే డైరెక్ట్ గా నాతో మాట్లాడింది కదా, బుట్టలో బియ్యం ఉన్నాయి. ఏం చేసినది? మా అమ్మ లెక్కనే ఉన్నా స్త్రీ. మా అమ్మ యేసు ప్రభు నమ్ముకోలే అప్పుడు. మా అమ్మ ప్రభు నమ్మలే. మా అమ్మ అప్పుడు బాప్తిసం తీసుకునే ప్రభు నమ్ముకోలే. ఆయన పాత ఇంటికి అన్నప్పుడు మేమే నమ్ముకున్నాం. అయితే ఆ బుట్టలో ఇనాన్ని ఇదిగో మన రైస్ ఉన్నాయి. ఇక మరి ధర్మ దగ్గరకు వచ్చి మన శుద్ధి ఏసు రక్తం, శుద్ధి ఏసు రక్తం అంటుంటే మెల్లగా దర్వాజ కొడుతున్నది. ఏమని కొడుతున్నది? నానా ఇదిగో అయ్యా నేను వచ్చినయ్యా తలుపు తీ అంటున్నది. ఆయన మా అమ్మ వచ్చినట్టుంది కదా, మా అమ్మ స్వరం వినొస్తుంది కదా అని చెప్పి చక్కగా పోయి తలుపు తీసినాను. తలుపు తీసి ఏం చేసినది? మా అమ్మగా దురాత్మ శక్తి, మా అమ్మ స్వరం పెట్టుకొని నన్ను పిలిచినది. దురాత్మ శక్తి అని చెప్పి తలుపు తీయగానే అదేం చేస్తున్నది? పక్క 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 నవ్వుతున్నది. మీరెవరో నాకు తెలుసు అని చెప్పి తలుపు వేసిన. శుద్ధించుకుంటే తలుపు వేయగానే ఆ తలుపు వేయగానే పోయి వాకిట్లో పడ్డది. వాకిట్ చిన్నగా ఉన్నది, మధ్యన ఒక గోడ తక్కువండే ఆ వాకిట్లో పడిపోయినది. ఇక పోయింది అని చెప్పి దేవుడు కాలబెట్టని చెప్పి మరలా మూలకొచ్చి ఏసు రక్తం శుద్ధి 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 ఏసు రక్తం ఏసు రక్తం అంటుంటే అప్పుడు ఏమైందంటే కిటికీ మరి అక్కడ తలుపు లేవు కదా, ఆ కిటికీ నుండి ప్రవేశించాలి. ఇల్లు మొత్తం నిండిపోయింది, చీకటి. ఆ ఇల్లు మొత్తం నిండిపోయి ఆ ఇల్లు ఆ రూమ్ ఎంత పెద్దగున్నదో ఆ రూమ్ మొత్తం తలనే పడుతుంది. అంత పెద్ద తల, అంత పెద్ద తలలో మరి ఇప్పుడు నేను ఎట్లుండాలి చెప్పండి? ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా. అంత పెద్ద ఇదిగో దాని ప్రభావం చూపిస్తున్నది. నేను ఎట్లుండాలి చెప్పండి? నేను ఎట్లుండాలి? నేను ఎట్లుండాలి? వణుక్కుంటూ ఉండాలా వద్దా? భయంతో ఉండాలా వద్దా? కానీ నేనేం చేసినాను? నా బాడీ, నా శరీరం అంత మర్చిపోయినా ఆత్మ మాత్రం బైబిల్లో మాట జ్ఞాపకం వచ్చాది. శరీరం నిష్ప్రయత్నము, ఆత్మ జీవింపజేస్తాది. హల్లెలూయా, హల్లెలూయా. శరీరం నిష్ప్రయత్నం, ఆత్మ జీవింపజేస్తుంది కదా. ఆ ఆత్మ జీవింపజేస్తున్న మాట నాకు గుర్తొచ్చినది. అప్పుడు స్తుతిస్తున్నా, ఆరాధిస్తుంటే ఎందుకో సడన్ గా దేవుడు ఏం చేసినాడు? ఆ చీకట్లో నుండి నా చేయి పట్టుకున్నాడు, పైకి లేపిండు. పైకి లేపినంటే పైకి లేపినప్పుడు ఆ ఇంట్లో నేను లేను. ఆ నన్ను పైకి లేపినప్పుడు దేవుడు స్లాబ్ పలగొట్టాడు, కలవలు పెట్టాడు. అక్కడ నుండి పైకి వెళ్ళిపోయినాను. పైకి వెళ్ళిపోతే అదేం చేసినది, నాతో పాటు పైకి వెళ్ళింది. ఇద్దరు మధ్యాకాశంలో ఉన్నారు. దురాత్మ శక్తి మహాశక్తి, అది ఘట సర్పంలాగా ఉన్నది. అప్పుడు దేవుడు ఏం చేసినాడు, నాకు దానికి కాస్త యుద్ధం ఇచ్చినాడు. ఆ యుద్ధంలో మరి గెలిచేది నా శక్తి, నా బలం ఏం సరిపోదు కదా. దేవుని ఆత్మ ద్వారా కార్యం జరిగిస్తాడు. దేవుడు ఏం చేసినాడంటే దాన్ని ఖడ్గం పట్టుకున్నది పెద్దగా. అదేం చేస్తా అరుచుకుంటా నా మీదకి వస్తున్నది. నేనేం చేసినంటే, ప్రభువా శుద్ధి, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం అంటుంటే దేవుడు చిన్న ఇంత ముక్క ఇచ్చినాడు కర్ర. ఆ కర్ర చేత నా మీదకి వచ్చినప్పుడు దాని తలలో గుచ్చినప్పుడు అది తల ఏమైపోయిందంటే ఆ తల భూమికి దిగబడి, ఆ దిగబడినప్పుడు అంటే ఆ భూమి ఏమైపోయిందంటే అది ఇదిగో ఒక బట్ట ఏ విధంగా చిరుగుతాదో అట్లా చిరిగినట్టు అది లోపల పడిపోయింది. అప్పుడు నేను గెలిచినాను, దేవుడు గెలిచినాడు, అది ఓడిపోయినాది. అప్పటి నుండి ఇప్పటిదాకా అది నా దగ్గర రాదు. ఇప్పుడు మనకి ఇప్పుడు ఏముండాలి? నేను యేసు బిడ్డాను. ఇప్పుడు మనని రాత్రి వస్తాడు, అర్ధరాత్రి వస్తాడు. నేను కాదు, నేను కాదు, రాత్రి వస్తాడు. అట్లా పెద్ద తల చేత నీకు అది మొత్తం నింపబడుతుంది. నువ్వు ఎట్లుండాలి? నువ్వు ఎట్లుండాలి? బలవంతుని చేతిలో ఒక బాణం లాగా ఉండాలి. హల్లెలూయా. నువ్వు ఎలా ఉండాలంటే వాడు వేస్తున్న అగ్ని బాణములు ఆర్పడానికి దేవుడి సర్వాంగ కవచము ధరించుకొని ఉండాలి. ఒక మిలిటరీ కనుక యుద్ధానికి పోవాలంటే అన్ని ఏ విధంగా ఆయుధాలు ధరించుకుంటాడో నువ్వు కూడా యేసు ప్రభు నమ్ముకున్నావు కదా, నువ్వు పోరాటం చేయాలంటే ఓ చేతులతో నువ్వు పోరాటం చేయొద్దు. నువ్వు ఎలా ఉండాలంటే ఇదిగో ఆకాశ మండలంలో తిరుగుతున్న దురాత్మ శక్తుల కొరకు ఇదిగో నువ్వు సిద్ధంగా ఉండాలి. ఏదో ఎలా ఉండాలంట? ఆత్మీయ పోరాటంలో సిద్ధంగా ఉండాలి. సిద్ధ మనసు ధరించుకొని ఉన్నప్పుడంట వాడు ఎప్పుడు వస్తాడో అది నీకు తెలియదు. అప్పుడు నువ్వు సిద్ధపాటు ఎలా ఉండాలంటే వాక్యం ధరించుకోవాలి, రక్షణ ధరించుకోవాలి. వాడి ముందు నిలబడినప్పుడు నువ్వు దేంతో ఎదిరిస్తావంటే దేవుని వాక్యం అనే ఖడ్గముతో దాన్ని జయిస్తావు. హల్లెలూయా. Praise the Lord. తుఫాను వచ్చినది, మనకు లేట్ అవుతున్నది, తుఫాను వచ్చినది. వాడు ఏం చేస్తాడు? ప్రభువా మేము నశించిపోతామయ్యా, ప్రభువా మేము నశించిపోతాం, ప్రభువా నశించిపోతాం అని చెప్పి యేసు ప్రభు లేపినాడు. యేసు ప్రభు లేపితే యేసు ప్రభు ఏం చేసినాడు? అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు కలవరపడుతున్నారు? ఎందుకు ఇదిగో మరి భయము కలవరతో మీ హృదయం నిండి ఉన్నది. నేను లేనా? నేను లేనా? నేనున్నా కదా. లోకంలో ఉన్నవాని కంటే నాలో ఉన్నవాడు గొప్ప దేవుడు అని మీరు అనుకోవాలి పిల్లలారా. మీరు అంటే లోకాన్ని జయించున్నారు, పాపాన్ని జయించున్నారు. నన్ను వెంబడించే వాడు ఎలా ఉండాలి? ఇదిగో మనకు మండుతున్న జ్యోతి వలె ఉండాలి. ఎందుకు నువ్వు భయపడుతున్నావు? ఎందుకు కలవరపడుతున్నావు అని యేసు ప్రభు లేచినాడు. పండుకున్న పడక మీద యేసు ప్రభు లేపి కదా. యేసు ప్రభు లేచి ఏం చేసినాడు? ఆ సముద్రంలో తుఫాన్ లేస్తుంది కదా, ఆ తుఫాను, ఇదిగో ఆ తుఫాను మీద దేవుడు అంట చేయి చాపినాడు. ఆ తుఫాను ఏమైపోయిందంటే అది అణచివేయబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ గాలి వస్తున్నది, గాలి మీద చేయి చాపినాడు. తుఫాను గాలి మాట ద్వారా ఊరుకుండు, ఆగిపోనగానే ఆ తుఫాను ఆగిపోయినది, గాలి నిమ్మలమైపోయినది. అప్పుడు ఆ ఓడ ప్రశాంతంగా సముద్రం మీద నడిచినది. దేవుని నామమున మీరు కలవరపడుతురా? తుఫాను గాలి ఎవరైనా చనిపోయారని చెప్పి ఇది అధికారులను బట్ట, ఓ మాంత్రికుని బట్టి భయపడుతున్నారా? లోకంలో బట్టి వస్తున్నటువంటి కొన్ని కొన్ని భయభీతులకు మీ హృదయం కలవరపడుతుందా? దేవుడు అంటున్నాడు, మీ హృదయం కలవర పడనీయకుండి.